Hi friends, welcome to Sukanya Vlogs. Healthy and tasty carrot rice recipe. ముందుగా వాటికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. క్యారెట్ రైస్కి కావాల్సినవి రైస్, ఒక క్యారెట్, 4-5 పచ్చిమిర్చి, ఒక చిన్న సైజు ఆనియన్, తాలింపు కోసం వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, సాల్ట్, పసుపు, ధనియాల పొడి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ మీద ఒక మందపాటి కడాయిని పెట్టుకున్నాను. ఇందులో ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయ్యాక మనం తీసుకున్న తాలింపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు ఇవి వేసుకోవాలి. ఇవి మంచిగా వేగినాక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా వేగినాక మనం కచ్చా పచ్చా దంచి పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసుకోవాలి. వెల్లుల్లి వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు, ఇలా వెల్లుల్లి అయినా వేసుకోవచ్చు. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ కూడా వేసుకోవాలి. ఇవి కూడా పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను, ఒక హాఫ్ స్పూన్ వరకు. కొంచెం తొందరగా మగ్గుతాయి ఆనియన్, పచ్చిమిర్చి కొంచెం తొందరగా ఫ్రై అవుతాయని కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. నెక్స్ట్ ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. ఈ పసుపు కూడా వేసుకొని ఒకసారి కలుపుకున్నాక మనం ఒక క్యారెట్ తీసుకున్నాం కదా, అది తురిమి పెట్టుకోవాలి. ఆ తురిమిన క్యారెట్ని కూడా ఇందులో వేసేసుకొని కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలి. క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్ అన్నీ పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసుకున్నాక మనకి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. క్యారెట్ కూడా ఫ్రై అవ్వాలి మంచిగా పచ్చివాసన పోయే వరకు. నెక్స్ట్ ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకున్నాను. ధనియాల పొడి కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మనం రైస్ తీసుకున్నాం కదా, ఆ రైస్ని కూడా ఇందులో వేసేసుకొని మంచిగా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇది నైట్ రైస్, నైట్ ఎక్కువగా మిగిలిందని ఇలా చేస్తున్నాను. మనం వండుకొని కూడా చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు. క్యారెట్ ఎవరైనా తినని వాళ్ళు ఉంటే ఇలా ట్రై చేయండి. మా పాప క్యారెట్ తినదు, అందుకే నేను ఇలా ట్రై చేస్తాను. క్యారెట్ కర్రీ కానీ ఇలా క్యారెట్తో ఇలా రైస్ కానీ చేసి పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.